అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
చిత్తూరు హైవేపై ఘోర రోడ్డు ప్రమాదం. ఆగి ఉన్న టిప్పర్ను ఢీకొట్టిన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు. నలుగురు మృతి, 22 మంది తీవ్ర గాయాలు. 30 ఏళ్లుగా అనుభవంలో ఉన్న తమ భూమిని పెద్దమని మండలానికి చెందిన సుబ్బారెడ్డి కుటుంబ సభ్యులు కబ్జాకు ప్రయత్నిస్తున్నారు. రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకపోవడంతో ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు మొరపెట్టుకున్న బాధిత వృద్ధ మహిళ. సినీ హీరో మోహన్ బాబు కుటుంబంపై 2 కేసులు నమోదు. సంక్రాంతి పండుగ సందర్భంగా జరిగిన అల్లర్ల నేపథ్యంలో మోహన్ బాబు వర్గంలో 8 మంది, మనోజ్ వర్గంలో నలుగురిపై కేసులు నమోదు. బైపాస్ రోడ్డులో ఉన్న స్వామి చెరువు అక్రమాలను తొలగించి బోటింగ్ ఏర్పాటు చేస్తాం. స్వామి చెరువు ప్రాంతంలో అధికారులతో కలిసి పర్యటించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి పట్టణం బైపాస్ రోడ్లోని స్వామి చెరువు అక్రమాలను తొలగించి చెరువు సుందరీకరణ చేపట్టడం జరుగుతుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు.
శుక్రవారం స్వామి చెరువు పరివాహ ప్రాంతంలో పర్యటించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా బైపాస్ రోడ్డులోని చెరువులను సుందరీకరించి బోటింగ్ ఏర్పాటు చేసి పట్టణ ప్రజలు సెలవు దినాల్లో విహరించేందుకు చర్యలు చేపట్టనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. గత 2 రోజులుగా రెవెన్యూ, మున్సిపల్, ఇరిగేషన్ శాఖ అధికారులు సర్వే చేపట్టడం జరుగుతుందని, త్వరలో చెరువును శుభ్రం చేయించి త్వరలో సుందరీకరణ పనులు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగార్జున బాబు, రామకృష్ణాచారి, శ్రీరామ్, వినోద్, ఆర్ఆర్ వీధి బాబా, మల్లికార్జున నాయుడు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్న రింగ్ రోడ్ లో ఏదైతే మన రాయల్ అరేబియా హోటల్ పక్కన ఒక పెద్ద చెరువు ఉంది, 40 ఎకరాల 35 సెంట్లు ఉంది. ఇది పూర్తి స్థాయిగా మదనపల్లి పట్టణ ప్రజల కోసం, ప్రజలకు మళ్ళా ఫస్ట్ నుంచి పట్టణ ప్రజల కోసం సాయంత్రం పూట ఒక ఈవినింగ్ వాక్ లాగా ఈవినింగ్ గడిపేదానికి ఏదైతే రింగ్ రోడ్ లో రాయల్ అరేబియా హోటల్ పక్కన 40 ఎకరాల చెరువు ఉంది. ఆ చెరువులో మనం ఒక మంచి బోటింగ్ కల్పిస్తున్నాము. ఆ బోటింగ్ పూర్తి స్థాయిగా మదనపల్లి పట్టణ ప్రజల కోసం చాలా బాగుంటుంది. పట్టణ ప్రజలకు, పిల్లలకు సంతోషంగా అక్కడ అందరూ కలిసి ఉండేటట్టుగా ఉంటుంది. ఇంకా దానికి తక్షణం క్లీనింగ్ కూడా చేస్తున్నాము. అదే విధంగా డెవలప్మెంట్ కూడా చేస్తాము. అది బోటింగ్ రూపంగా అక్కడ బోట్స్ అన్ని 10-15 బోట్లు పెట్టి, అక్కడ ఒక మంచి రెస్టారెంట్ పెట్టి ప్రజలకు ఆదుకునేటట్టుగా, ప్రజలు ఆడ సాయంత్రం పూట ఉండి సంతోషంగా ఫ్యామిలీలతో గడిపేటట్టుగా ప్లాన్ చేశాము. నిన్న అవన్నీ విజిట్ చేశాము. మున్సిపల్ కమిషనర్ గారికి, అదే విధంగా ఎంపీడీఓ గారికి, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ రియాజ్ గారికి, వీళ్ళు ఇద్దరికి 3 మెన్ కమిటీ వేసాము. దానికి బ్యూటిఫికేషన్, క్లీనింగ్ అన్నిటికీ దానికి ఇప్పుడు పీకేఎం హుడా ద్వారా మన జిల్లా జాయింట్ కలెక్టర్ గారి ద్వారా ఆ ఫండ్స్ ఇస్తూ దాన్ని డెవలప్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
చిత్తూరు సమీపంలోని గంగాసాగరం వద్ద శుక్రవారం జరిగిన ప్రమాదం. చిత్తూరు తిరుచూరు హైవే నిర్మాణ పనుల్లో భాగంగా ఆగి ఉన్న టిప్పర్ను తప్పించబోయి బోల్తా పడ్డ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు.
అతి వేగంతో ప్రమాదానికి గురై డివైడర్ను ఢీకొని రోడ్డుకు అడ్డంగా పడ్డ బస్సు. తిరుపతి నుంచి తిరుచికి వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అర్ధరాత్రి 2 గంటల సమయంలో ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టిన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ క్షతగాతులను చిత్తూరు జిల్లా ఆసుపత్రికి తరలింపు. తీవ్రంగా గాయపడి పరిస్థితి విషమంగా ఉన్న వారిని సిఎంసి వెల్లూరు ఆసుపత్రికి తరలింపు.
திருச்சி சார், ரங்கநாதன் ட்ராவல்ஸில் டிரைவராக இருக்கேன். திருப்பதி டு மதுரை நம்ம ரெகுலர் ட்ரிப் ஒன்று போயிட்டுருக்கோம். திருப்பதிலேருந்து வந்துட்டு இருக்கிறப்ப சித்தூர்கிட்ட தாண்டி வந்தப்போ ஆப்போசிட்டில் ஒரு லாரி வந்து எங்கள் வண்டியில் வந்து இடிச்சிட்டாங்க. இடித்து வண்டி பேலன்ஸ் இல்லாமல் லெஃப்ட்டில் விழுந்துருச்சு. விழுந்ததில் நிறைய பேர்த்துக்கு அடிபட்டுச்சு. எல்லாத்தையும் ஃபஸ்ட் எய்டுக்காக ஆம்புலன்ஸில் ஏற்றி அனுப்பிச்சி விட்டோம். அதுக்கப்புறம் வண்டியை ரிக்கவர் பண்ணுறதுக்கு வண்டியை ஜேசிபி கிரேன் வச்சு மேலே தூக்கி நிப்பாட்டிட்டோம்.
అనారోగ్యంతో బాధపడుతున్న చిన్నారి వైద్య ఖర్చులకు 25,000 రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి చెక్కును అందించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
మదనపల్లి పట్టణం త్యాగరాజు వీధికి చెందిన సయ్యద్ ఖాదర్ బాషా, నసీబ్ జాన్లు కుమార్తె తీవ్ర అనారోగ్యంతో మదనపల్లి శ్రీదేవి హాస్పిటల్లో వైద్య సేవలు పొందారు. ఈ నేపథ్యంలో వారికైన ఆసుపత్రికి ఖర్చులను స్థానిక కౌన్సిలర్ తులసి రామకృష్ణ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 25,000 రూపాయల చెక్కులను మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 1,55,00,000 రూపాయల చెక్కులను బాధిత కుటుంబాలకు అందించడం జరిగిందని, ప్రభుత్వం కష్టకాలంలో ఉన్న పేద ప్రజల కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వైద్య ఖర్చులను సీఎం రిలీఫ్ ఫండ్ అందిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఆర్ వీధి బాబా, మల్లికార్జున నాయుడు, జీబీ నాయుడు, జేసీబీ వేణు, కాసిం పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
లో వచ్చే చెక్కుల పరంగా ఈరోజు సిఎంఆర్ఎఫ్ చెక్కు ఈరోజు మా తమ్ముడైన ఆయన ఖాదర్ భాష మా రామకృష్ణన్న గారి వార్డులో రామకృష్ణన్న ద్వారా నా ద్వారా నేను కలిసి ఈరోజు చెక్కు ఆయన ఆ రోజు బిల్లు 46,000కి ఏదో బిల్లులకి ఇచ్చారు. దాదాపు 50% దానికి బిల్లులు శాంక్షన్ ఇచ్చి ఈరోజు చెక్కు సకాలంలో అందజేశాం. ఎవరైనా కానీ ఎక్కడ ఎవరు హాస్పిటల్ బిల్లు ఖర్చులు ఏదైనా చేసింటే దయచేసి మీరు మీ బిల్లులు తీసుకుని వచ్చి పూర్తి స్థాయిగా తెస్తే ముఖ్యమంత్రి సహాయ నిధిలో పూర్తి స్థాయిగా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, సహాయం చేయడానికి ఉన్నాం.
30 ఏళ్లుగా అనుభవంలో ఉన్న తమ భూమిని పెద్దమండ్యం మండలానికి చెందిన సుబ్బారెడ్డి, రాజారెడ్డిలు కబ్జాకు పాల్పడుతున్నారని బాధిత మహిళ మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు ఫిర్యాదు చేసింది.
మదనపల్లి గ్రామీణ మండలం కోలబైలు పంచాయతీకు చెందిన పూల నరసమ్మ భార్య పూల శాంతమ్మ శుక్రవారం ఎమ్మెల్యే నివాసం వద్ద ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు 30 ఏళ్ల క్రితం తమకు ప్రభుత్వం మంజూరు చేసిన 2 ఎకరాల 52 సెంట్లు వ్యవసాయ భూమిని తన భర్త మరణానంతరం తన కుమారుడు తన కుటుంబం వ్యవసాయం చేసుకుని జీవనాధారం సాగిస్తున్నామని, మా జీవనాధారమైన పొలంను కొందరు పెద్దమండెం మండలంకు చెందిన సుబ్బారెడ్డి, రాజారెడ్డి అను వ్యక్తులు కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని, ఇదే విషయం మదనపల్లి తహసీల్దార్కు, రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసినా స్పందించడం లేదని ఎమ్మెల్యే స్పందించి తమకు న్యాయం చేయాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా రెవెన్యూ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి నిరుపేద కుటుంబానికి
నాది వస్తున్నారు ఇప్పుడు, నాకు న్యాయం చేయండి స్వామి అని చెప్పు.
నాదే భూమి, నాకు న్యాయం చేయండి, నాకు న్యాయం చేయండి స్వామి. నాదే 30 ఏళ్ళుగా ఉంది భూమి, నాకు న్యాయం చేయండి మీరు.
కోల శాంతమ్మ అనే 30 ఏళ్ళుగా పట్టా ఇచ్చినారు. ఆయమ్మ అనుభవంలో ఉంది. పెద్దమంది మన వేరే వ్యక్తులు వచ్చి రాజారెడ్డి, సుబ్బారెడ్డి అని వచ్చి ఆక్యుపై చేయాలని చూస్తున్నారు. దీనిపైన ఎంఆర్ఓకు కంప్లైంట్ ఇచ్చాము, కలెక్టర్కు కంప్లైంట్ ఇచ్చాము. అందరికీ ఎవరు స్పందించలేదు. దయచేసి మా భూమి మాకు ఇచ్చేయాలని మా యొక్క గారైన శాంతమ్మ కోరుతున్నారు. కోల శాంతమ్మని మా యొక్క గారికి 30 ఏళ్ళ ముందు పట్టా ఇచ్చినారు. పట్టా ఇచ్చి వాళ్ళ అనుభవంలో ఉండే వాళ్ళను పెద్దమంది మన ఆ ఊరి నుండి వచ్చి రాజారెడ్డి, సుబ్బారెడ్డి అనే వాళ్ళు ఆక్యుపై చేయాలని చూస్తున్నారు. వాళ్ళ భూమి వాళ్ళకి ఇప్పించాలని ఎంఆర్ఓకు కంప్లైంట్ ఇచ్చాము, కలెక్టర్కి ఇచ్చాము. అందరూ స్పందించాలని వాళ్ళు పట్టించుకోలేదని మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి షాజహాన్ బాషా గారి దగ్గరికి వచ్చి వినతి పత్రం అందించాము. వాళ్ళంతా న్యాయం చేస్తారని చెప్పినారు.
మదనపల్లి నియోజకవర్గంలో గత వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ నాయకుల అరాచకాలను ఎదుర్కొన్నందుకు టీడీపీ నేతలపై తప్పుడు కేసులు బనాయించడం జరిగింది.
బుధవారం డైరీ ఫామ్ గేట్ వద్ద జరిగిన ఘటనతో cine hero Mohan Babu Manchu Manoj Chandragiri police station లో ఫిర్యాదు చేయడంతో మోహన్ బాబు పిఏ చంద్రశేఖర్ నాయుడు ఫిర్యాదుతో మంచు మనోజ్ మౌనికలతో పాటు మరో ముగ్గురుపై కేసులు, తన భార్య మౌనికలపై దాడికి యత్నించారని రాత్రి మంచు మనోజ్ ఫిర్యాదు చేయడంతో మోహన్ బాబు పిఏతో పాటు మోహన్ బాబు యూనివర్సిటీ సిబ్బంది 8 మంది కేసులు నమోదు చేసినట్లు చంద్రగిరి పోలీసులు తెలిపారు.
వస్తాను. లేదు, వచ్చినా స్పీడ్ ఇప్పుడు వచ్చిన జస్ట్.
మండల కేంద్రంలోని నిమ్మనపల్లె వారపు సంతలో నిర్వహించిన స్వామిత్వ సర్వేపై గ్రామ సభలో తహసీల్దార్ ధనుంజయులు, రీసర్వే డిటి సిరాజుద్దీన్, చలపతిరావులు పాల్గొన్నారు.
స్థానిక సర్పంచ్ పాపులమ్మ, పంచాయతీ కార్యదర్శి వెంకటరమణారెడ్డిలు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మండలంలోని నిమ్మలపల్లె పంచాయతీ పరిధిలో స్వామిత్వ సర్వే కొరకు ROR records of rights కొరకు గ్రామంలో మొత్తం గృహాలు, ఖాళీ జాగాలు, పరంబోకు, గ్రామ కంఠం, సెటిల్మెంట్ స్థలాల్లో నిర్వహించనున్న గృహాలను పకడ్బందీగా సర్వే నిర్వహించి ఆయా యజమానులకు పూర్తి హక్కులను కల్పిస్తామని వారు అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గ్రామస్తుల సమస్యలపై సహాయ సహకారాలు కల్పిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ పాపులమ్మ, భర్త మల్లప్ప, మండల పార్టీ అధ్యక్షులు కోటరమణ, వడ్డెర సంఘం సభ్యులు సుధాకర్, శ్రీపతి, చంద్రాయుడు, మైనార్టీ నాయకులు షఫీ, కాసిం, సచివాలయ సిబ్బంది రాజేష్, పురుషోత్తం, మనోజ్ రెడ్డి, అహ్మద్ బాషా, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
115 రికార్డు PPN numbers అంటే అంతమంది రైతులకు కూడా వాళ్ళకి 90 నోటీస్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా స్వామిత్వ సర్వే జరిగిన తర్వాత, మ్యాప్ జరిగిన తర్వాత వీటిలో ఎటువంటి అభ్యంతరాలు ఉంటే, అబ్జెక్షన్స్ ఉంటే, మార్పు చేయాలనుకుంటే, మీకు వచ్చిన డేటా ఎక్కడైనా పొరపాటు జరిగినా లేదా ఇంకా రావాల్సిన అలాంటి వాటి కోసం అభ్యంతరాల కోసం ఏర్పాటు చేసిన ఈ స్వామిత్వ గ్రామ సభకి అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు సర్పంచ్ గారికి, ఇక్కడ హాజరైనటువంటి అందరూ ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలకు, పెద్దలకు, అదేవిధంగా ఈ స్వామిత్వ సర్వే పంచాయతీ తరఫున నిర్వహిస్తున్నటువంటి మన ఈఓఆర్డి గారికి, నిమ్మనపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి వారికి, ఈ రీసర్వేలో మన మండలం కంప్లీట్ రీసర్వే కోసం ఉన్నటువంటి రీసర్వే డిప్యూటీ తహసీల్దార్ గారికి, ఇక్కడ వేదికపై ఉన్నటువంటి అందరూ పెద్దలకు, ఇక్కడ హాజరైనటువంటి.
కాబట్టి కంటిన్యూ చేసి ఎక్కడైతే గ్రామకంఠం భూములు, ఎక్స్టెండెడ్ గ్రామకంఠం భూములు, ఎక్స్టెండెడ్ గ్రామకంఠం అంటే గ్రామకంఠం కానివి ఎలాంటివి అంటే ఊరికి ఆనుకొని ఉన్నటువంటి ఏ సర్వే నెంబర్లో 10 ఇండ్లు కంటే ఎక్కువ ఉన్నటువంటి వాటికి అన్నిటికీ కూడా వాళ్ళ విస్తీర్ణ పరంగా కానీ, వాళ్ళకు ఉన్నటువంటి ఇండ్ల ఏరియా పరంగా కానీ, ఎంత ఏరియా ఉంది, ఎంత రోడ్లు ఉన్నాయి అనేది కొలిచి వాళ్ళకి ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ స్వామిత్వ ప్రోగ్రామ్ని ప్రవేశపెట్టారు. ముఖ్యంగా దీంట్లో ఫస్ట్ ఈ స్వామిత్వ సర్వేలో ఓఆర్ఐ మ్యాప్స్ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. అంటే సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ టెక్నాలజీతో డ్రోన్స్ ఫ్లై చేసి ఎక్కడైతే ఇండ్లు ఉన్నాయో.
విచ్చేసిన సభ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ గ్రామ సభ ఏర్పాటు చేసిన సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారములు. ఈ గ్రామ సభ అంటే మీ ఇండ్లు, మీ సమస్యలు అన్నీ పరిష్కారం చేసుకున్న దానికి ఈ సభ ఏర్పాటు చేసినారు. మీ ఇంటి సమస్యలు, భూములు ఇంటి సర్వే చేసినారు కదా, అవన్నీ ఏమీ లోటుపాట్లు లేకుండా అవన్నీ సవరించుకునే దానికి మన సెక్రటరీ గారు ఈ పెద్దలందరికీ మీ విన్నపాలన్నీ చెప్పి అన్నీ సరిచేసుకోవాల్సిందని చెప్పి మీ అనుకూలతనన్నీ సద్వినియోగంగా చేస్తారని చెప్పి నేను ఆశిస్తూ ముగించుకుంటున్నాను.
మదనపల్లె సమీపంలో గల ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science నందు ఇంగ్లీష్ మరియు విదేశీ భాషల విభాగం వారు అధ్యాపకులకు ప్రస్తుత కార్పొరేట్ దృశ్యాన్ని అనుసరించడంలో సాఫ్ట్ నైపుణ్యాలను పునర్నిర్వచించడం అనే అంశంపై ఒకరోజు వర్క్ షాప్ ను నిర్వహించింది.
అధ్యాపకులలో సాఫ్ట్ నైపుణ్యాలను, వారి ఆలోచనలు మరియు పరిశ్రమలలో మారుతున్న నైపుణ్యాలను పెంపొందించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామ్నాథన్ అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బెంగళూరు బ్రిలియో టెక్నాలజీ నుంచి రీతు శర్మ మరియు మెంటర్ మరియు coach, university relations practice professor మరియు శాంభవి ఖరే, ఆపరేషనల్ ఎక్సలెన్స్ మరియు యూనివర్సిటీ రిలేషన్స్ లీడ్ క్యాంపస్ రిక్రూట్మెంట్లు పాల్గొన్నారు. ముందుగా రీతు శర్మ మాట్లాడుతూ ప్రతి వ్యక్తికి ప్రవర్తన, వ్యక్తుల మధ్య కమ్యూనికేషన్, నాయకత్వం, సమస్య పరిష్కారం, నిర్వాహక మరియు వ్యక్తిత్వ లక్షణాలు ఎంతో ముఖ్యమని, ఇవి మానవుని వ్యవస్థీకృత మరియు ప్రవర్తన కలిగిన ప్రతిబింబాన్ని సూచించే లక్షణాలు ఎంతో ముఖ్యమని ఆయన అన్నారు. విద్యార్థుల రేస్మో మరియు గ్రూప్ డిస్కషన్ మరియు పరిశ్రమలలో జరుగుతున్న నూతన అంశాలను ముందుగా తెలుసుకొని విద్యార్థులకు ప్రతి అధ్యాపకులు శిక్షణ అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో విభాగాధిపతి డాక్టర్ సమీనా, అధ్యాపకులు మరియు ట్రైనింగ్ విభాగము వారు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.